హాయ్ అండి, welcome back to Blossom channel. మా రిటర్న్ జర్నీ అండి, అండమాన్ నుంచి చెన్నైకి. ఈ విధంగా ఆదిమవాసులు ఫోటో ఫ్రేమ్ ఉందండి ఇక్కడ. మా లగేజ్ అంతా ఇక్కడ చెక్ ఇన్ చేస్తున్నాము. చెక్ ఇన్ అయిపోయిన తర్వాత ఇలా వస్తామండి ఫ్లైట్ ఎక్కడానికి. ఫొటోసు, వీడియోసు తీసుకునే వాళ్ళు ఇలా సైడ్కి నిలుచుకుని తీస్తుంటారు. చూడండి ఫ్లైట్స్. ఇంటర్నేషనల్ అయితే పెద్దదిగా ఉంటుంది, డొమెస్టిక్ కాబట్టి కొంచెం చిన్నగా ఉంటుంది. ఫ్లైట్స్ చిన్నగా ఉంటుంది, ఎయిర్పోర్టు చిన్నదిగా ఉంటుంది. చూడండి ఫ్లైట్ లోపల సీట్స్ ఎలా ఉంటాయని అందరికీ తెలియదు కదా, ఫ్లైట్లో వెళ్ళిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ అందరూ వెళ్ళే ఉంటారు, కానీ వెళ్ళని వాళ్ళకి అండి ఈ వీడియో. పెద్దవాళ్ళకి, మా మదరు అలాంటి వాళ్ళకి. మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. ఎయిర్ హోస్ట్ని చూడండి, హ్యాపీగా నవ్వుతున్నారు వీడియో తీస్తుంటే. సీట్స్ చూడండి ఎలా ఉంటాయో. మనతో పాటు తెచ్చిన హ్యాండ్ లగేజీ ఇక్కడ పెడుతున్నాము. సీట్స్ నెంబరు అలాట్ చేసింటారు, మనకు బోర్డింగ్ పాస్ ఇస్తారు, దానిలో ఉంటుంది సీట్స్ నెంబర్ అంతా. దాని ప్రకారం వచ్చి ఇక్కడ కూర్చుంటాము. మనకు తెలియకపోయినా వాళ్ళు ఎయిర్ హోస్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళు వచ్చి చూపిస్తారు. మన లగేజ్ని కూడా వాళ్ళే తీసి పెడతారు, మన వల్ల కాకపోతే. బాగా నీట్గా సర్ది మళ్ళీ దాన్ని క్లోజ్ చేస్తారు, బాక్స్ లాగా వచ్చేస్తుంది అది ఇక్కడ. చాలాసార్లు యుఎస్ వెళ్ళొచ్చాం మేము, అప్పుడు తీయలేదు వీడియోసు. ఇప్పుడు ఈ ట్రిప్పు బాగా ఎంజాయ్ చేసాము, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళాము, బంధువులు. ఈ అండమాన్ నికోబార్ దీవుల రాజధాని కూడా పోర్టు బ్లేర్ను శ్రీ విజయపురంగా మారుస్తున్నారండి. అలా అని కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేసింది. అంటే వలసవాదుల గుర్తింపు నుంచి మన దేశానికి విముక్తి కలిగింది అని చెప్పుకోవడానికి, స్వాతంత్ర పోరాటంలో విజయానికి ప్రతీకగా ఈ పేరు విజయపురం అని పెట్టుకున్నారండి, శ్రీ విజయపురం అని. అందరూ వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో వచ్చి కూర్చుంటున్నారు.
మనం ఎక్కడంటే అక్కడ కూర్చోవడానికి వీలు లేదు. మన సీటు నెంబర్ ప్రకారమే మనము కూర్చోవాలి. మనకు తెలియకపోయినా వాళ్ళు చెప్పిస్తారు, సీట్స్ చూపిస్తారు. టిఫిన్ ఇచ్చారండి, ఎగ్ ఆమ్లెట్ ఇచ్చారు, కొంచెం తిన్నాం దాన్ని. ఆలు ఫ్రై పెట్టారు దాంట్లో. ఇది వెజ్ వాళ్ళకండి, ఉప్మా, ఇడ్లీ, వడ. నాన్ వెజ్ వాళ్ళదండి ఇది. యోగట్ ఇస్తారు, బ్రెడ్ ఇస్తారు, దానికి జామ్ ఇస్తారు, వాటర్ బాటిల్ ఇస్తారు. అది అయిన తర్వాత కాఫీ, టీ ఇలాంటివి మనకి ఏది ఇష్టమైతే దాన్ని తీసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కొంచెము డౌన్ అవుతూ ఉంది. కొంచెం డౌన్ అయ్యేటప్పుడు కూడా మనకి ఇట్లా స్పీడ్గా వచ్చినట్లు అనిపిస్తుంది. ఎయిర్పోర్ట్లో బిల్డింగ్స్ అవి కనిపిస్తున్నాయి. అది తీసేటప్పుడు కూడా మూవ్ అవుతుంది కాబట్టి కొంచెము పైకి కిందికి ఇట్లా కనిపిస్తూ ఉందండి. ఇది ఇండ్లన్నీ కూడా చూడండి చిన్నవిగా కనిపిస్తాయి, కొంచెం మనం పైనుంచి చూస్తాం కాబట్టి. మరీ పైకి వెళ్ళిపోతే ఇక్కడ ఏమీ కనిపించవు మనకి. ఆ మేఘాల పైన వెళ్తుంది ఫ్లైటు. ఇప్పుడు స్లోగా వస్తుంది, డౌన్ అవుతుంది. ఇంకా రన్వే పైకి రాలేదు. రన్వే పైన వచ్చేటప్పుడు కూడా ఫ్లైట్ బాగా షేక్ అవుతుంది. అందుకే సీట్ బెల్టు వేసుకోవాలి అని చెప్తారు. ఖచ్చితంగా వేసుకోవాలి, మనం వేసుకోకుండా వాళ్ళే వచ్చి మనకి వేస్తారు, షేక్ అవుతుంది కాబట్టి. ఫ్లైటు రెక్కండి, ఇది దిగేటప్పుడు ఇట్లా ఓపెన్ అవుతుంది. ఎయిర్పోర్ట్లో బిల్డింగ్సు, అక్కడక్కడ ఒక్కొక్క ఫ్లైటు ఉంది. రన్వే పైన వస్తూ ఉంది ఇప్పుడు ఫ్లైటు.
వెహికల్స్ అన్నీ ఉంటాయి ఎయిర్పోర్ట్లో. అంటే వాళ్ళ వెహికల్స్ ఉంటాయండి, మనవి కాదు. మన లగేజ్ అంతా తీసుకువెళ్ళడానికి వస్తాయి వెహికల్స్. ఫ్లైట్ ఆగుతానే అవి వచ్చి నిలుచుకుంటాయి. ఇంకా స్లోగా వస్తుంది. మనుషులు ఉన్నారు అక్కడ. వెహికల్స్ అన్నీ వచ్చాయి. మనం ఫ్లైట్ దిగి మనం అక్కడికి వెళ్ళేటప్పటికే లోపలికి మన లగేజ్ వచ్చేస్తుందండి అక్కడికి. అక్కడ బస్సు కూడా ఉంది. బస్సులో కూడా తీసుకువెళ్ళి ఫ్లైట్ ఎక్కిస్తారు అక్కడ. లోపలే కూడా వెళ్తుంది. సీట్ నెంబర్ చూడండి, 17 CBA అని ఉంది. ఏ అంటే ఏ అక్కడ కూర్చుంటారండి కిటికీ దగ్గర. ABC ఇలా వస్తుంది చూడండి. క్లోజ్ చేసిండారు అక్కడ. ఓపెన్ చేసి లగేజ్ తీస్తున్నారు. తీసుకుని అందరూ దిగుతున్నారు. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళంతా వెళ్ళిపోయారు. దీనిలో వచ్చాము. ఇలా వెళ్తామండి. మామూలు ఒక్కొక్కసారికి ఎయిర్పోర్ట్లో నిచ్చెన కూడా వేసి ఎక్కిస్తారు. ఒక్కోసారికి ఇలా లోపలనే పంపిస్తారు. ఇలా లోపలే వస్తాము. లోపల ఈ విధంగా ఉంటుంది. పెద్ద హాలు. లగేజ్ అంతా ఇక్కడికి వస్తుంది. మా వాళ్ళు హాయ్ చెప్తున్నారు. లగేజ్ కోసము అందరూ వెయిటింగు.
సూట్ కేసులు ఎలా వస్తాయని చూపిస్తానండి. పెద్దవాళ్ళకైతే తెలియదు కాబట్టి వాళ్ళందరూ చూస్తారని ఇలా చూపిస్తున్నాను. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అయితే ఇంకా పెద్దగా ఉంటాయి ఫ్లైట్సు. సూట్ కేసెస్ కూడా చాలా వస్తుంటాయి. ఇలాంటివి 2-3 చోట్ల ఉంటాయి. లగేజ్ తీసుకున్న వాళ్ళు ఇలా స్టోలర్లో పెట్టుకుని బయలుదేరుతారు వాళ్ళు. సూట్ కేసెస్ ఇలా వస్తున్నాయి చూడండి. ఎవరి సూట్ కేసు వాళ్ళు తీసి పక్కన పెట్టేస్తారు. స్లోగా మూవ్ అవుతూ వెళ్తుంటుంది. అక్కడ బాగా ఎంజాయ్ చేశామండి. మన ఆంధ్ర వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. ఇంటికి రమ్మన్నారు, రండి మేము తీసుకెళ్తాము అని అండమాన్లో. లేదు మేము చాలామంది ఉన్నాము, టైం లేదు మాకు, ఇంకొక ప్లేస్ చూడడానికి వెళ్ళాలి అనేసి అన్నాము. చూడండి లగేజ్ తీసుకుని అంతా వస్తున్నారు వెహికల్ కోసం. ఇంకా కొంతమంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ లగేజ్ రాలేదు. ఆ సూట్ కేసెస్ కూడా ఎలా వస్తాయో చూడండి. అక్కడ పైన ఎక్కుతా ఉంది చూడండి, డౌన్లో నుంచి పైకి వస్తాయి. వాళ్ళు అక్కడ వెహికల్లో నుంచి తీసుకొచ్చి కిందనే పెడతారు. అవన్నీ మనకు తెలియదు ప్లేసు. ఇక్కడ వచ్చేది మాత్రం మనకి కనిపిస్తుంది. ఇలా వస్తుంది చూడండి కింద నుంచి పైకి. ఎన్ని వస్తాయో చూడండి. బ్యాగులుగా ఉండే వాటికి ఈ విధంగా బాక్స్ పెడతారు వాళ్ళు.
లగేజ్ పికప్ చేసుకుని బయట వస్తున్నాము వెహికల్ కోసం. చెన్నై ఎయిర్పోర్ట్ ఇది. హ్యాపీగా అందరూ అండమాన్కి బై చెప్పేసి వచ్చాము. ఎయిర్పోర్టు బయట ఇది. వెహికల్ కోసము అందరూ వెయిటింగ్. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.